కృష్ణుడు షాక్ అవుతాడు, ఇదేంటి ఇలా అంటున్నాడు, ఎందుకు? ఇక్కడ దుర్యోధనుడికి గదాయుద్ధంలో గొప్పవాడు, భీముడినే ఖచ్చితంగా ఎంచుకుంటాడని తెలుసు. ఇప్పుడు మధ్యవర్తిగా అయితే నిల్చుంటాడు. అయితే అప్పుడే సరిగ్గా వస్తాడు బలరాముడు, వాళ్ళిద్దరికీ కూడా మధ్యవర్తిగా నిలబడతాడు. భీము దుర్యోధనులు వీళ్ళిద్దరూ కూడా ఇంకా భీకరంగా పోరాటం అనేది జరుగుతుంది. దుర్యోధనుడి యొక్క దెబ్బలకి భీముడు మరి ఇంకా తడబడతాడనమాట, తన వల్ల కాదు. పైగా అతనికి గాంధారి ఇచ్చినటువంటి దీవెనల వల్ల దుర్యోధను యొక్క శరీరం అంతా కూడా వజ్రంలాగా మారిపోతుంది. ఎక్కడ కొట్టినా సరే తనకి ఏమీ కాదు. ఇప్పుడు క్లాస్ట్ కృష్ణుడు ఒక ప్లాన్ చేస్తాడు. ఉన్నాడు కదా మాయలోడు, ద్రౌపదిని అవమానించినప్పుడు నీ తొడలు నేను విరక్కొడతా అని చెప్పి భీముడు ఒకసారి శపథం చేస్తాడు. దాన్ని గుర్తు చేసి తొడపైన కొట్టి సైగ చేస్తాడు ఈ యొక్క భీముడికి. గదాయుద్ధ నియమం ప్రకారంగా చెప్పాలంటే నాభి కింద నుంచి అసలు యుద్ధం అనేది చేయకూడదు. కానీ ధర్మాన్ని కాపాడడం కోసం భీముడు ఆ నియమాన్ని పక్కన పెట్టేసి దుర్యోధన యొక్క తొడల మీద బలంగా కొడతాడు. ఒక్క దెబ్బతో దుర్యోధనుడు ఇంకా విలవిల విలవిలలాడతాడనమాట. అధర్మంగా ఇక్కడ యుద్ధం చేశాడని బలరాముడికి భీముడి పైన బీభత్సమైనటువంటి కోపం వచ్చింది. కృష్ణుడు వెళ్ళి అడ్డుకుంటాడు. అన్నా, ఇది మైత్రేయ మహర్షి యొక్క శాపం, పైగా భీముని యొక్క ప్రతిజ్ఞ, అధర్మాన్ని అంతం చేయడం తప్పే లేదు అని నచ్చ చెప్తాడు. ఎవరికి? బలరాముడికి శ్రీకృష్ణుడు. బలరాముడు మరి తను చెప్తున్నాడు అయినా సరే తను వల్ల కాలేదు, అసంతృప్తితో తిరిగి తను వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. పాండవుల గెలుపు ఇంకా ఉత్సాహంతో ఇంకా వెనక్కి వెళ్ళారు. కానీ అక్కడ రక్తం మడుగుతూ ఉన్నటువంటి దుర్యోధనుని యొక్క దగ్గరకు అశ్వత్థామ మాత్రం వస్తాడు. పాండవుల వంశం చేస్తానని, చూడండి పాండవుల యొక్క వంశాన్ని మొత్తాన్ని నేను నాశనం చేస్తానని దుర్యోధనుడికి మాటిస్తాడు. మాటిచ్చి తను కౌరవ సేనాధిపతిగా తను బాధ్యతలు అనేవి తీసుకుంటాడు ఈ యొక్క అశ్వత్థామ. అక్కడతో పద్దెనిమిది రోజుల యుద్ధం అనేది ముగుస్తుంది. కానీ రాత్రి జరగబోయే యుద్ధమే సౌప్తిక పర్వం. అది చాలా భయంకరమైనటువంటి ఘట్టం. దాని పునాది అనేది అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఓకే.